హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Rafhikadari నా చేతి వంట. నేను ఈరోజు అయితే టర్కీ కూరతో వచ్చేసానండి. టర్కీ కూర మజాకా అన్నట్టు వచ్చేసింది కూర అయితేనే. అది మీ ముందుకైతే నేను తీసుకొచ్చేసాను. చూసారా ముక్క ఒక్కొక్కటి ఎలాగుందో. నేను శుభ్రంగా అయితే ఈ టర్కీ కోడి మాంసాన్ని అయితే శుభ్రంగా కడిగేసుకున్నాను. మా మామయ్య గారు అయితే తీసుకొచ్చారు. తీసుకొచ్చాక వండాలి కదా, తప్పదు కదా. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, గరం మసాలా పౌడర్ అండి. ఇలా ఒక బాండి అనేది తీసుకొని అందులో ఆయిల్ అనేది వేసుకుని బాగా హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉప్పు అనేది వేసుకుని మనం శుభ్రంగా పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేయించేసుకోవాలండి. నేను మసాలా పౌడర్ అనేది వీడియో తీయలేకపోయానండి. నేను మసాలా ఏమైతే వాడానో అదైతే చెప్తాను. గసగసాలు, జీలకర్ర, ధనియాలు, యాలకులు, లవంగీలు, చెక్క. బిర్యానీ ఫ్లేవర్స్లో స్టార్ అనేది ఉంటుంది కదండి, ఆ స్టార్ కూడా వేసుకుని రెండు ఎండుమిరపకాయలు వేసుకుని ఒకసారి అయితే దోరగా అనేది వేయించేసుకుని దాన్ని ఫైన్గా అయితే పౌడర్ అనేది వేసేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు బాగా పచ్చివాసన పోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసేసుకొని నేను చెప్పినటువంటి మసాలా పౌడర్ కూడా వేసేసుకొని దీన్ని కూడా మనం బాగా అనేది వేయించేసుకోవాలండి. ఒక్కొక్క కర్రీలో ఒక్కొక్క మసాలా ఫ్లేవర్ వేసుకుంటే మనకి ఎప్పుడు ఏ కూర వండినా కూడా నార్మల్ స్టైల్లో కర్రీ కన్నా మనకి డిఫరెన్స్ స్టైల్ అయితే వస్తుంది. మనం మసాలా ఏ కర్రీస్లో ఏది వాడాలో తెలుసుకుంటేనే చాలా సింపుల్ కూడా అయిపోతుంది మనం కూర వండడం. ఇలా టర్కీ కోడి ముక్కలను అనేది వేసుకుని దీనికైతే బాగా అనేది మసాలా పట్టించాలండి. పట్టించేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత అనేది పెట్టుకుని దీంట్లో కొంచెం వాటర్ అనేది ఉంటుంది. ఆ వాటర్ అంతా పోయేంత వరకు అయితే మనం దీన్ని ఒకసారి అయితే కలిపేసుకోవాలండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నేను ఎప్పుడు ఏం చెప్తానండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇదే కదండి చెప్తాను. ఒక చిటికెడంత పసుపు అనేది వేసేసుకొని మనకి ఎంతైతే స్పైసీనెస్ కావాలో అంత కారం అయితే వేసుకోండి. టర్కీ కూడా కదా, మామూలుగా ఉండకూడదండి కారం, దంచి కొట్టేయాలి. అలా అని ఎక్కువ కూడా వేసుకోకండి, తినాలి కదా మనస్ఫూర్తిగా. అన్నీ ఎక్కువైతే మనం కూడా తినలేం కదా. మీరు ఎంతైతే స్పైసీనెస్ తింటారో అంత వేసుకుంటే సరిపోతుంది. ఈ కారం అంతా ముక్కలకి అనేది బాగా పట్టేయాలండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి ఈ కర్రీ. మీరు కూడా నా వీడియోని చూసి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి, తినండి, ఎలా ఉందో కామెంట్ అయితే నాకు చెయ్యండి. ఇలా బాగా ముక్కకి అనేది కారం పట్టిన తర్వాత వాటర్ అనేది వేసేసుకోండి.
వాటర్ అనేది వేసుకొని ఈ టర్కీ కోడి ముక్కలకి మసాలా కారం పట్టేలాగైతే ఉడికించేసుకోండి. చూడండి, ఇలా కొత్తిమీర అనేది మనం వేసేసుకొని మూత అనేది పెట్టుకొని నెమ్మదిగా అయితే ఉడికించేసుకోండి. చూడండి, దగ్గరికి అయితే అయిపోయింది కూర. నాటుకోడి కన్నా టర్కీ కోడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. చూడండి, నేను ముక్క తీసి చూపిస్తాను. చూడండి, చాలా మెత్తగా ఉడికిందండి, చాలా బాగుంది. నేను వండిన కొబ్బరన్నానికి ఈ కర్రీకి అయితే ఆ రోజు చాలా అంటే చాలా బాగుందండి. ఒక్కసారి మీరు కూడా నాటుకోడి ఉంటే సేమ్ నాటుకోడి కూడా ఈ కర్రీలాగా వండుకుంటే మనకి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చూడండి, ఆ ముక్క చూడండి ఎంత మెత్తగా ఉడికిందో, అలా నోట్లో పెట్టుకుంటే ఉందండి, చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. బాయ్ అండి.